చాలా చాలా బయటకు వచ్చిన తర్వాత చాలా నాకు టాబ్లెట్స్ ఇవ్వలేదు బిగ్ బాస్ వాళ్ళు, ట్యాబ్లెట్లు వేసుకొని ఇవ్వలేదు అని చెప్పారు.
అవును.
కరెక్టే ఇదంతా?
అవును భయ్యా. అంటే నేను వెళ్ళే ముందు నాకు నేను స్టేజ్ మీద పర్ఫామ్ చేసినప్పుడు నా కాలు బెనికింది భయ్యా.
ఉమ్,
సో ఆల్రెడీ కరోనా వచ్చింది, వచ్చి చాలా సఫర్ అయ్యా, ఇంట్లోనే క్వారంటైన్ చేసా.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాని తర్వాత పర్ఫామ్ చేశాను. దాని తర్వాత కరోనా తర్వాత వీక్ అయిపోయాం, మనకేం తెలియదు, మన ల్యాబ్ ర్యాట్స్ లాగా ఎవరికి ఏమందో తెలీదు, ఏది పడితే అది ఇచ్చారు.
ఉమ్. అవునవును, తెలీదు. అవును.
సో దానివల్ల చాలా షూటప్ అవుతాయి కదా భయ్యా.
ఉమ్, అవును అవును.
ఇది నాకు రాగానే అసలు I couldn't, నేను ఆ కాలు కింద పెట్టలేని పొజిషన్ భయ్యా.
ఓకే ఓకే.
డాక్టర్ని కలిస్తే ఆయన ఏమన్నారంటే, నువ్వు ఇది త్రీ డేస్ కోర్స్ తీసుకొని స్టీరాయిడ్స్ ఇచ్చారు.
ఉమ్,
వన్ అండ్ హాఫ్ డే అయిన తర్వాత నేను హౌస్లోకి వెళ్ళా. వాళ్ళు వెళ్ళే టైం నా పాకెట్లో ఉన్నాయి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ కాబట్టి.
ఉమ్, ఉమ్, అవునవును.
లేదు ఇచ్చేయాలి మీరు, మీరు వెళ్ళగానే పంపిస్తామని త్రీ ఫోర్ డేస్ ఇవ్వలేదు భయ్యా.
ఉమ్, అబ్బా,
సో ఎందుకు అంత చేశారనే చాలా బాధ నాకు. I don't have any complaint, కానీ ఎవరికి అలా చేయకూడదు భయ్యా.
um, చేయకూడదు.
నాకనే కాదు, వాళ్ళ పిల్లలు కూడా అది ఎవరు చేయకూడదు.
ఉమ్, ఉమ్,
నాకు ఎవరైతే చేశారో వాళ్ళ పిల్లలు కూడా జరగద్దు, చాలా తప్పు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మా ఫ్యామిలీలో మా మమ్మీ ఇవన్నీ తెలిస్తే బాధపడతారు కదా భయ్యా, అలానే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా బాధపడతారు కదా.
ఉమ్. అవును అవును, హండ్రెడ్ పర్సెంట్.
ఇప్పుడు నేను చేసిన వాళ్ళ పిల్లలకి తప్పది, నేను రివెంజ్లా తీసుకోవాలని, నేను అలా చేయాలని. ఎందుకు ఇలా చేస్తారు? జస్ట్ ఫర్ సమ్ టీఆర్పీ. ఒక మనిషి ఏడుస్తే, ఒక మనిషి సఫర్ అవుతుంటే అది దాని మీద టీఆర్పీ తెచ్చుకోవాలన్నంత దౌర్భాగ్యం ఇంకోటి ఉండదు.
ఉమ్,
I felt so bad, disgusted. ఇలాంటి షోగా మనం వచ్చింది అని.
ఉమ్,
అంటే వాళ్ళు ఎవరైనా అందరూ అని కాదు భయ్యా, సిస్టంలో ఒకడు తప్పు చేస్తుంటాడు, ఒక్కడు ఒక్కడికి సరదా ఉంటుంది, ఆ ఒక్కడికి ఏ రోజు దేవుడు కొడతాడు కదా.
అవునవును. ఉమ్.